దేవుడి బొమ్మలతో ఉన్న వస్తువులు గిఫ్ట్లుగా ఇవ్వకండి. గిఫ్ట్లే కాదండి, విజిటింగ్ కార్డులని, పౌచ్లని ఇవన్నీ కూడా వేయకూడదు. యాక్చువల్లీ మనం దేవుడి బొమ్మలు గిఫ్ట్గా ఇచ్చామనుకోండి, లేదు పెళ్లి కార్డుల మీద బొమ్మలు వేసిస్తున్నాం, కవర్ల మీద ఇస్తున్నాం, అవన్నీ తర్వాత ఎక్కడికి చేరుతున్నాయి? చెత్త కుండీలోకి వెళ్తున్నాయి. మీరు గమనించుకోండి, మన దేవుణ్ణి మనమే స్వయంగా తీసుకువెళ్ళి చెత్త కుండీలో వేస్తున్నారు. ఈ మధ్యకాలంలో కవర్ల మీద దేవుడి బొమ్మలు వేసివ్వడం, పెళ్ళికి వెళ్తే ఆ పెళ్ళికి సంబంధించినటువంటి వధూవరుల బొమ్మలు కానీ అవన్నీ రాసివ్వడం జరుగుతుంది. వస్తువు తీసుకుంటారు కానీ ఆ కవరు దాచుకుంటారా? వాళ్ళు ఏదో దేవుడి బొమ్మ వేశారని తీసుకెళ్ళి చెత్తలో పడేస్తూ ఉంటారు. చివరికి మన చేత్తో మనమే స్వయంగా మన దేవుడిని చెత్తలో పడేసే పరిస్థితి, ఎక్కడ పడితే అక్కడ పడేసే పరిస్థితి, కాళ్ళకి తగులుతున్నాయి, చేతులు తగులుతున్నాయి, ఇష్టం వచ్చినట్టు మనం ఆ దేవుడికి సముచిత స్థానం లేకుండా చేసే పరిస్థితి తీసుకొస్తున్నాం. ఇక్కడ పెళ్ళికి వెళ్ళంగానే ఒక ఈ మధ్యన కొత్తగా ప్రింట్ వేసి దేవుడి బొమ్మ ఒక క్యారీ బ్యాగ్ ఇస్తున్నారు, లేకపోతే మన జూట్ బ్యాగ్ ఒకటి ఇస్తున్నారు. నిజంగా చెప్పండి, ఆ జూట్ బ్యాగ్ మనం తీసుకెళ్ళి కరెక్ట్గా దేవుడి బొమ్మ ఉందని చెప్పి గౌరవంగా పెడుతున్నాం దాన్ని ఏమన్నా? మీరు ఒకసారి మానసికంగా ఆలోచించుకోండి. ఈ విధంగా చేస్తున్నటువంటి పనుల మూలంగా బియ్యం బ్యాగులు వస్తాయి, దాని మంచి దేవుడి బొమ్మలు వేసి వస్తూ ఉంటాయి. ఆ జూట్ బ్యాగ్ అయితే కనుక కాళ్ళు తుడిచే పట్టాకు కూడా వాడేస్తున్నారు, దాని మీద దేవుడి బొమ్మ ఉన్నాడు చూడట్లా. ఇది ప్రత్యక్షం అట్లా జరుగుతున్నాయి. వాళ్ళ దేవాలయాలకు వెళ్తాం, చెప్పులు స్టాండ్కి ఇచ్చే టోకెన్ మీద కూడా దేవుడి బొమ్మ ఉంటుంది. చెప్పులు స్టాండ్లో చెప్పు తీసుకున్నాక వాడు ఆ దేవుడి బొమ్మని ఉంది కాబట్టి అని జాగ్రత్తగా ఓ పక్కన పెడతాడా? నలిపి అవతల పారేస్తాడు, ఇంకోటి తొక్కుతాడు. అంటే ఇది ఏం చేస్తున్నాం? మన దేవుడి బొమ్మల్ని మనమే తొక్కేందుకు వీలుగా, మన దేవుడి బొమ్మలకి సముచిత స్థానం లేకుండా చేసేలాగా, చెత్తలో పడేసేలాగా మన చేత చేస్తున్నారు ఇవన్నీ కూడా. కొన్నాళ్ళు మనం ఒక యుద్ధ ప్రాతిపదిక మీద వెళ్ళాం, ఏదో మనం బియ్యపురవో ఇంకోటో కొనుక్కున్నాం, దాంట్లో కవర్ మీద అమ్మవారి బొమ్మ ఉందనుకుందాం. ఆ కవర్ చింపేసి మనమే వేరే కవర్లో పోసుకుని ఆ కవర్ అక్కడ పడేసి వస్తే ఆ షాప్ వాడు వాడి చేత్తో వాడు ఆ అమ్మవారి బొమ్మ ఉన్నదో లేకపోతే ఆ రాముల వారి బొమ్మ ఉందో ఆ బియ్యమో బియ్యపురవో అమ్మాలంటే భయపడే పరిస్థితి రావాలి, వస్తే కానీ తీరు. ఇలాంటి పనులు సామూహికంగా అందరూ చేస్తేనే అవుతాయి, లేకపోతే అవ్వవు. లేదు మన ఇంట్లో తెచ్చుకున్న వాడేసుకున్నాక ఈ కవర్లను తీసుకెళ్ళి జాగ్రత్తగా వాడి షాప్లో పడేసి వస్తే వాడికి తెలుస్తుంది, ఓహో దేవుడి బొమ్మల మూలంగా ఇంత నష్టం. దేవాలయాల్లో ఇచ్చే టోకెన్లు, దేవాలయాల్లో ఇచ్చేటువంటి చెప్పుల స్టాండ్ దగ్గర టోకెన్లు, లడ్డూ టికెట్లు అన్నిటి మీద దేవుడి బొమ్మలు ప్రింట్ చేయడం అనేది అది గొప్ప అనుకుంటున్నారు, కానీ దాని మూలంగా వచ్చే నష్టాలు మీకు అర్థం కావట్లా. ఆ దేవుడి బొమ్మని మనమే నలిపి కింద పడేసి తొక్కే పరిస్థితి వస్తుంది. అలాగే గిఫ్ట్లు ఇచ్చే వస్తువుల మీద కూడా ఈ దేవుడి బొమ్మలు వేయడం అనేది అనవసరమైన ప్రయోగం. కాబట్టి ఆ గిఫ్ట్లు ఇచ్చే వస్తువుల యొక్క కవర్ల మీద దేవుడి బొమ్మలు ఆపుకోమని చెప్పేసి తద్వారా కొంత మన భగవంతుడిని, మనం ఆరాధించే భగవంతుడి యొక్క ఒక బొమ్మల్ని మనమే తొక్కే పరిస్థితి తీసుకురాకుండా చేయమని చెప్పి ఆశిస్తూ స్వస్తి.